హాయ్ హలో నమస్తే. ఈరోజు వచ్చేసి బీట్రూట్ రవ్వ లడ్డు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. దీనికి కావాల్సింది ఉప్మా రవ్వ రెండు కప్పులు, పంచదార ఒక కప్పు, పాలు, నెయ్యి, బీట్రూట్ రసం, అలాగే జీడిపప్పు, బాదము, కిస్మిస్. ఇప్పుడు బీట్రూట్ని తీసుకుని శుభ్రం చేసుకుని ఇది శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దానిలో పంచదార వేసి, కప్పు పంచదార వేసి, యాలకులు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ పొడిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో బీట్రూట్ ముక్కలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇది వడకట్టుకుని ఈ రసాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు, బాదం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దానిలో నెయ్యి వేసి జీడిపప్పును వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసుకున్న జీడిపప్పును కూడా వేసి ఇవి కూడా వేయించుకుని కిస్మిస్ కూడా వేసి వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో నెయ్యి ఉంది కదా, ఆ నేతిలో ఉప్మా రవ్వ వేసి బాగా వేయించుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుని వేయించుకున్న తర్వాత బీట్రూట్ రసాన్ని వేసి ఒకసారి బాగా కలపండి. ఇది బాగా కలిపిన తర్వాత పంచదార పొడి ఉంది కదా, పంచదార పొడిని కూడా వేసి దీన్ని కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలిపిన తర్వాత కప్పుడు పాలు వేసి ఇది కూడా బాగా కలపాలండి. లో ఫ్లేమ్లోనే, మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ పాలు కూడా వేసిన తర్వాత బాగా కలిపిన తర్వాత నెయ్యి కూడా వేసుకుని ఇది కూడా కలిపి అప్పుడు కిస్మిస్, జీడిపప్పు పలుకులు వేసి ఒకసారి బాగా కలిపి ఇప్పుడు బాదం పలుకులు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకుని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇవి లడ్డూలు చుట్టుకోవాలండి. ఈ లడ్డూలు చుట్టుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని జీడిపప్పును పైన గార్నిష్ చేసుకోవాలి. చాలా చూడడానికి చాలా అందంగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ బీట్రూట్ రవ్వ లడ్డు రెడీ అండి. ఇది చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉన్నదో కామెంట్ రూపంలో చెప్పండి.